Hi friends, welcome to my channel. ఏంది మళ్ళీ వచ్చింది అనుకుంటున్నారా?
అక్క నువ్వు మళ్ళీ వచ్చావా? ఇన్నాళ్ళు సమ్మర్ హాలిడేస్కి వెళ్ళావా?
ఎస్, మళ్ళీ వీడియోస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో అప్పుడప్పుడు షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నా. లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసి అయితే చాలా డేస్ అవుతుంది. చాలా డేస్ కాదు, ఇయర్స్ అవుతుంది. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయితే అప్లోడ్ చేయలేదు. సో ఇప్పుడు మళ్ళీ అయితే లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేద్దామని అయితే స్టార్ట్ చేశాను. ఈ రోజు నుండి స్టార్ట్ చేయబోతున్నాను. ఇంకా స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేయబోతున్నాను. ఇప్పుడైతే వీడియో రికార్డ్ చేస్తున్నాను అనమాట. ఇదైతే ఈవినింగ్, జస్ట్ evening vlog. ఇంత ఈ టూ ఇయర్స్ గ్యాప్లో చాలా అంటే చాలా జరిగినాయి. అందులో నాకు ఒక బాబు కూడా పుట్టాడు. అప్పుడప్పుడు షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేసిన, ప్రెగ్నెన్సీ వీడియోస్ అవి కూడా షార్ట్లో అప్లోడ్ చేసేసిన. చూడని వాళ్ళకైతే చెప్తున్నా. నాకైతే ఇప్పుడు ఎయిట్ మంత్స్ బాబు ఉన్నాడు. ఆ బాబుతోని ఈవినింగ్ వ్లాగ్ ఎలా ఉండబోతుందని అయితే ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. మన వీడియోస్ అయితే ఇంకా dailyvlogs ఎవరికైనా నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి జస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్లో అయితే డైలీ వ్లాగ్స్ రాబోతున్నాయి. ఇప్పుడైతే ఈవినింగ్ వ్లాగ్ అన్నమాట. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. నేనైతే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు రికార్డ్ స్టార్ట్ చేశాను కదా, మా బాబుని అయితే ఇంట్లో లోపల వాకర్లో వేసి బయటికి వచ్చి ఎంట్రీ అయితే ఇస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఏం చేస్తున్నాడో చూపిస్తాను, వచ్చేయండి నాతో పాటు మీరు కూడా చూసేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాను. లోపల మా బాబు ఏం చేస్తున్నాడో చూపిస్తాను, వచ్చేయండి. టీవీ చూస్తున్నాడు. టీవీ బిల్లు ఏం చేస్తున్నావు నాన్న? ఇప్పుడైతే టీవీ చూస్తున్నాడు అన్నమాట. మనం టీవీ మ్యూట్లో పెట్టుకుందాం ఫస్ట్. ఏం చేస్తున్నా నాని? ఇంకా చిన్నపిల్లలు ఉన్న ఇల్లు అయితే ఎట్లుంటుందో తెలుసు కదా. బొమ్మలు ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ సామాన్లు ఉన్నాయి. ఇక్కడైతే వాకర్లో వేసిన టీవీ చూస్తున్నాడు. ఇక్కడైతే వాకర్లో వేసిన అనమాట. వాకర్లో వేసి ఆడుకుంటున్నాడు. ఏం చేస్తున్నా నాని? ఏం చేస్తున్నావు బంగారు తండ్రి? ఏం చేస్తున్నా? ఇక్కడైతే ఆడుకుంటున్నాడు. సో ఇప్పుడైతే మనోడికి ఫుడ్ ప్రిపేర్ చేయాలి, చూపిస్తాం, వచ్చేయండి. దా నాన్న, వస్తావా? దా దా.
దా అయితే వాకర్లో వేసి అయితే ఇప్పుడు నేనైతే ఫుడ్ ప్రిపేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇంకా బౌల్స్ ఉన్నాయి, ఈవినింగ్ అయితే ఇంకా బౌల్స్ వాష్ చేయలేదు, బౌల్స్ వాష్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఫుడ్ ప్రిపేర్ చేస్తా, చూపిస్తా చూడండి. ఇందులో కొన్ని వాటర్ వేసి గ్యాస్ మీద అయితే పెట్టిన. కానీ ఫుడ్ ప్రిపేర్ చేస్తుంటే ఇక్కడ ఆడుతున్నాను అనమాట. తెలుసు నీకే ఆమ్ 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 అంటుంది. ఆవు చిన్ని. డి సిర్లకు పౌడర్ నేనే ఇంట్లోనే తయారు చేసుకున్నాను ఇది. ఆగా సో ఇదైతే వాటర్లో వేడి నీళ్ళలో వేస్తా, కలుపుకోవాలి, లేదంటే కొంచెం లడ్డు లడ్డులాగా అవుతుంది. అది కలుపుకుంటే స్మూత్గా వస్తుంది. కలిపి స్లిమ్లో పెడితే అది మంచిగా మెత్తగా ఉడికిపోద్ది. ఉడికిపోయినాక తినిపిస్తా. ఇక్కడైతే నేను ఫుడ్ ప్రిపేర్ చేసేటప్పుడు ఇక్కడ అయితే ఆడుకుంటున్నాడు. కన్నమ్మా కన్నమ్మా చిరికన్నమ్మా నువ్వైనా ఆడుకుంటున్నాడు. ఇక్కడైతే ఫుడ్ ప్రిపేర్ అవుతుంది కదా, ఇది ఫుడ్ ప్రిపేర్ అయ్యేలోపు ఒక ఫైవ్ మినిట్స్ అయినా టైం పడుతుంది. ఈ గ్యాప్లో నేను ఇక్కడ మా చిన్నోడు ఇక్కడనే ఉంటాడు, తను చూసుకుంటే ఇక్కడైతే బౌల్స్ వాష్ చేసుకుంటా. ఎటు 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 పోతుంది చిన్నోడు, ముట్టుకోవద్దు అవి. ఇక్కడ బౌల్స్ వాష్ చేసుకుంటే కింద సెల్ఫ్లో ఉన్న సామాన్ల దగ్గరికి పోతాను అన్నమాట.
ఇక్కడ నా ఫుడ్ ప్రిపేర్ అయ్యేలోపు, నా బాస్ వాష్ చేసుకునేలోపు అయితే మా బాబు అయితే ఏడవడం స్టార్ట్ చేసిండు. ఏడుతు ఏడవ సో ఏడుతున్నాడు అని అయితే ఏడవకు ఏడవ జో అమ్మ జో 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 జో. సో ఏడుతున్నాడు అని అయితే ఎత్తుకొని ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నా. ఆగు చిన్ని, ఇవి ఆమ్ చూడు, ఆమ్ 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 నీదేనా నీదేనా? ఆమె తింటే ఏడవద్దు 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 జో జో జో. ఇక్కడైతే ఫుడ్ ప్రిపేర్ అవుతుంది, చూపిస్తాను మీకు కూడా ఎలా అయిందో. ఏడవద్దు నాన్న. ఆమ్ చూడు, నీది ఆమ్ నీదేనా? ఆమ్ అది నీదేనా? ఆమ్ నీదేనా? ఆమ్ నీదేనా? అమ్మో ఏడోకు ఏడోకు ఏడోకు. సో కొంచెం కోల్డ్ అయిందన్నమాట ఎక్కువ, అందుకోసమనే ఏడుస్తున్నాడు. అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బౌల్లో వేసి తినిపించేస్తాను. అయితే తినిపిస్తున్నాను నేను. మేడం. సో ఫుడ్ తినిపించిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అయిపోయింది. ఇక్కడైతే ఆడుకుంటున్నాడు. సో తనకి వాటర్ వేడి చేసి కొంచెం ఫ్రెష్ అప్ చేస్తా. సో ఇప్పుడైతే ఆల్రెడీ ఫ్రెష్ అప్ చేసి నా ఫ్రెష్ అప్ చేసిన పడుకోబెట్టిన పడుకున్నాడు. ఆల్రెడీ రెగ్యులర్ టైం అయితే సెవెన్ థర్టీ ఎయిట్కి అయితే పడుకుంటాడు. ఈ రూమ్లో అయితే పడుకోబెట్టిన, మాట్లాడకుండా మెల్లిగా మాట్లాడుతాడు. సో అందులో అయితే పడుకున్నాడు. ఇప్పుడైతే రెడీ చేసిన కదా ఇవన్నీ. చిన్నపిల్లలు ఉన్న దగ్గర అయితే అల్లరి బొమ్మలు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. ఇప్పుడు అన్నీ అన్నీ క్లీన్ చేసుకోవాలి, అంతా అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉంది. మొత్తం క్లీన్ చేశాక మళ్ళీ చూపిస్తాను అంటారు. మా చిన్నోడిని పడుకోబెట్టినాకైతే ఎంత క్లీన్ చేసుకున్నా. ఇప్పుడు ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదు, డ్యూటీకి వెళ్ళారన్నమాట. రావడానికి ఇంకొంచెం టైం పడుతుంది. ఈలోపు మాకు ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి, మళ్ళీ మాకు ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి. మేము తినేలోపు మళ్ళీ లేస్తాడు మా చిన్నోడు. లేచినాక మళ్ళీ ఫీడ్ చేసి మళ్ళీ పడుకోబెట్టాలి. ఇప్పుడైతే ఈరోజు మండే కదా, ఆల్రెడీ మార్నింగ్ పప్పు చేసిన అది ఉంది. సో చపాతీ చేస్తా, అదైతే తొందర అయిపోతుంది, పప్పుతో తినచ్చు. సో ఇప్పుడైతే చపాతీ ప్రిపేర్ చేస్తా. సో చపాతీ ప్రిపేర్ చేసేలోపు అయితే ఇందాక బౌల్స్ వాష్ చేసాను కదా, అవన్నీ సర్దేస్తా. మెల్లి మెల్లిగా సర్దాలి, కొంచెం సౌండ్ అయినా కూడా లేస్తాడు. అదే బయట నుండి పెద్ద పెద్ద సౌండ్లు వచ్చినా కూడా అస్సలు లేవడు. నేను కొంచెం సౌండ్ చేసిన అనుకోండి లేస్తాడు. సో అయితే మెల్లగా ఇప్పుడు ఇవైతే ఇప్పుడు మెల్లిగా సర్దేసుకుంటా. సర్దేసుకున్నాక చపాతీ ప్రిపేర్ చేస్తా. ఆల్రెడీ నేను జల్లెడ పట్టి పెట్టుకున్నది.
సో ఇప్పుడైతే చపాతీ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. కాల్చిన ఇక్కడ ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకోవాలి, ఇదంతా క్లీన్ చేయాలి. మనం వంట చేయడం ఎంత ఉంటుందో పని కూడా అంతే ఉంటుంది. సో ఇప్పుడైతే అదంతా క్లీన్ చేసుకుంటా. ఇదంతా ఇప్పుడు ఇలా ఉంది కదా, చిటికలో క్లీన్ చేసేస్తా చూడండి. అన్నంత మళ్ళీ చిటికలో కాదా, చేయడానికి టైం పడుతుంది. సో మీకు చూపించడం మాత్రం చిటికలో చూపిస్తా. సో ఇదైతే క్లీన్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు చపాతీ చేసిన బౌల్స్ ఉన్నాయి, అవి వాష్ చేసి ఫ్రెష్ అప్ అయ్యాక మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్. మా చిన్నోడు లేచిండు, ఫీడింగ్ అయితే అయిపోయింది. ఫీడింగ్ అయిపోయి పడుకోబెట్టి నేను ఇంకా తినలేదన్నమాట. ఇంకా తినడానికైతే బయటికి వచ్చిన. టైం వచ్చేసి టెన్ థర్టీ త్రీ అవుతుంది నైట్. సో ఇప్పుడు నేను తిని సో మార్నింగ్ పప్పు ఉందన్నాను కదా, అదైతే కొంచెం వేడి చేసుకొని తినేస్తా. టీవీ అయితే ఆఫ్ చేసే ఉంచుతా, ఎందుకంటే సౌండ్కి లేస్తాడు. ఏదో చూసుకుంటూ అలా తినేసి వెళ్ళిపోతాం. మళ్ళీ తినే టైంలో కూడా ఒక్కొక్కసారి లేస్తాడు, ఫీడింగ్కి ఏడుస్తాడు అన్నమాట. సో నేనైతే తొందరగా తినేసి వెళ్ళి పడుకుంటా. వాళ్ళైతే పడుకున్నారు. నెక్స్ట్ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అనుకుంటున్నారేమో మళ్ళీ అమాసకు ఒకసారి పుణ్యానికి ఒకసారి వీడియోలు పెడుతుంది అనేసి. సో ఇప్పటి నుండి అయితే రెగ్యులర్గా పెడతా, చూస్తూ ఉండండి. మన ఛానల్ నచ్చినట్టయితే చెప్పినా కదా ఇందాకే, సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ కలుస్తాం, అంతవరకు బాయ్.